యానాం వెంకన్న ఆలయ నిర్మాణంలోనూ ప్రతి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అన్నారు. యానం వెంకన్న ఆలయం మేరకు మల్లాడి స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన కార్యకర్తలు నాయకుల సమావేశంలో మల్లాడి మాట్లాడారు. ముఖ్యంగా యానాం శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయ పునఃనిర్మాణం, కాంపౌండ్ వాల్ నిర్మాణం గురించి చర్చించారు. యానంలో ప్రధానంగా ఉన్న సమస్య డంపింగ్ యార్డ్. ఈ డంపింగ్ యార్డ్ త్వరలోనే టెంపరీగా చిన్నబ్బాయి స్థలంలో కొన్ని నెలలు చెత్త డంపింగ్ చేయడం జరుగుతుందని, శాశ్వత డంపింగ్ యార్డ్ దరియాల తిప్ప వద్ద ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ లోపల ఉండే షెడ్లలో వేసేందుకు ప్రభుత్వం స్థల సేకరణ చేపట్టే విధంగా చర్యలు తీసుకుంటుందని, అది కూడా త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుందని మల్లాడి తెలియజేశారు. జూన్ ఆరో తారీఖు మల్లాడి కృష్ణారావు పుట్టినరోజు సందర్భంగా యానాంలో క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా క్రికెట్ మ్యాచ్ టోర్నమెంట్, చెస్ టోర్నమెంట్లు జరుగుతాయని, అలాగే రోడ్ సైడ్ చేపలు అమ్ముకునే చేపల వర్తకులకు గొడుగులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడతానని తెలియజేశారు.
నేను అక్కడ క్లియర్ అయింది అనగానే అగ్రిమెంట్ లేట్ అయినా కానీ ఇమీడియట్ గా దగ్గరుండి ఈ ట్రక్కులన్నీ కూడా చిన్నబాయి దగ్గర షెడ్ లో వేయించడం, ఆ చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి పన్నెండు అడుగులు షీట్ తోటి కాంపౌండ్ వాళ్ళు కట్టాలి, దేని దానికి సెపరేట్ గా పెట్టాలి. ఈ మిషనరీ పట్టుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తే ఈ మిషనరీ నుంచి టిప్పు చేసింది ఎక్కడికి పట్టుకొచ్చేస్తున్నారు అనుకున్నారు మీరు? ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే వేశారు నన్ను అడిగే, అక్కడ మట్టిలాగా అయిపోయింది. అది మట్టిలాగా అయిపోతే ఆ గాలి పెట్టుకుంటూ వస్తున్నారు, స్మెల్ కంటే అది రావట్లేదు. ముందే కానీ మనం డివైడ్ చేస్తే అది స్మెల్ రాదు, ఏది రాదు. వీళ్ళు కంబైన్ చేసి ఒకచోట చేస్తే మాత్రం తట్టుకోలేరు వాళ్ళు. అందుకని ఎక్కడైతే లెవెల్లో లో లేయింగ్ ఏరియాస్ ఉన్నాయో దాన్ని ఏ రోజుకి మూడు రోజులకి మనం చేసేస్తే అది ఒక ఎరువు కింద అయిపోతుంది. మట్టితో కలిపిన మన పెంట ఎలా ఉంటుందో అలాగే అయిపోతుంది. దాన్ని మనం చేసేలాగా చేద్దామన్న ఉద్దేశం. అక్కడ పక్కన ఉన్న వాళ్ళు కూడా రైతుల్ని కొంచెం ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళ సపోర్ట్ సరిపోవట్లేదని పక్కన ఉన్న వాళ్ళని కూడా లేపుతారు, పక్కన ఉన్న వాళ్ళు కూడా లేపుతారు. లేపినా కానీ ప్రభుత్వం కావాలన్నప్పుడు ఎమర్జెన్సీ మీద వెళ్ళేలాగా మనం చూస్తాం. అదొకటి. అలాగే జూన్ ఆరో తారీఖు వస్తుంది. నేను ఇద్దరు ముగ్గురు అదొకటి డిస్కస్ చేశారు. ఇంకా మనకి ఒక నలభై రోజులు ఉన్నాయి. గతంలో అరవై సంవత్సరాలను అరవై ఒకటను మీరు ఇక్కడ డిస్కస్ చేసుకుని కార్యక్రమాలు మనం చేసాం. ఈ సంవత్సరం అంత భారీ కార్యక్రమాలు అయి కానీ కాకుండా ఒక స్పోర్ట్స్కి సంబంధించిన కార్యక్రమాలు, క్రికెట్కి ఒక మనం వెళ్ళినప్పుడు క్రికెట్ మ్యాచ్ పెట్టడానికి చేద్దామని చెప్పేసి వాళ్ళకి ఒక మాట ఇచ్చాను. అలాగే చెస్ టోర్నమెంట్ ఒకటి చేస్తూ ఉన్నారు. అలాగే మిగతా బాస్కెట్ బాల్ కానీ, వాలీబాల్ కానీ, అలాగే పిల్లలు కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ ఇలాంటివి చేసి కొన్ని ఆ రోజు కొన్ని పేదలకు అనుకునే వాళ్లకు, ముఖ్యంగా ఫిషర్మెన్ కమ్యూనిటీకి సంబంధించి ఇక్కడ మనం భీమనగర్ దగ్గర ఒకటిని, కనకాలపేటలో ఒకటిని వాళ్ళ ఎండ్లో మాడిపోతుంటే వాళ్ళకి మేము చూసాం రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఒక అంబ్రెల్లా లాంటిది చేసి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఆ లిస్ట్ అవి కూడా రెడీ చేసి ఆర్డర్ ఇచ్చి ఆ రోజుకి వాళ్ళకి ఇచ్చేలాగా ఒక డెబ్బై ఎనభై మంది వస్తున్నారు.